MANGABEERANNA ఒగ్గు కథ కళ బృందం, గ్రామం చంటయ్యపల్లి, మండలం భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ.
తమ్మిగయో తమ్మినాయి తమ్మి నా తమ్ముడా, అయ్యో తమ్మినాయి తమ్మి నా తమ్ముడా, అయ్యా తమ్ముడ నీల తేరా తమ్ముడు, అయ్యా తమ్ముడ నీల తేరా తమ్ముడా, నిన్ను ఏరవందాము ఏసిన తమ్ముడా, నిన్ను ఆగాము అయ్యబోను నా తమ్ముడు, నిన్ను ఆగాము అయ్యబోను నా తమ్ముడా, అయ్యా అడవిల కడతనా నీ వన్నవా, ఓరి తమ్ముడ నిన్ను ఏరు వందం వేసి నిన్ను ఆగజేత్తననుకున్నవా తమ్ముడా, నిన్ను అడవిల కలుతాననుకున్నవారు తమ్ముడా, మనము ఒక తల్లి కడుపులోన నా తమ్ముడా,
అన్నా నా తమ్ముడా.
రెండు చెక్కలాయి మనము పుట్టినాముగా, మన తోడా ఎట్టిదో గుడ్డిదో ఇవాళ మన తోడ ఎట్టిదో గుడ్డిదో కాకో చెల్లో ఉన్నా. ఓరి అన్నలారా, మీరు ఏరు వందం అయితే అన్నో నేను అడవిల్లన్నా అన్నని మన తోడ పుట్టిన ఆడబిడ్డ ఉన్న మనము తీర చెప్పున ధైర్యం చెప్పున. ఈ ఎరుగంత తండ్రి చచ్చిపోయి ఏకుల గుళ్ళంతా తల్లున్నా ఓరి కొడక గట్ల కాదు గిట్టను మీద తీర ధైర్యం చెప్పేటోళ్ళు లేరు. మనము అక్క ఎల్లకైనా నోసుకోలేమా, అన్నదమ్ములమైనా మనమున్నావా. ఊరు తమ్ముడు నిన్ను ఏరు అన్నం చేసి నీ బతుకాగా చెయ్యరా తమ్ముడు. తమ్ముడా నిన్ను ఏరు అన్నం చేసి నేను బతకాగం చెయ్యా. ఎందుకంటే మనం లొల్లి పెట్టుకొని ఏరు పడితే నీ మొక్క నేను నా మొక్క నువ్వు చూడవు. మనం కలిసిమెలిసి ఉన్నప్పుడు ఏరు పడితే తమ్ముడా రేపటికల్లా అన్నాని పిలిదా నీకు ధైర్యం వస్తుంది, తమ్ముడా అని పిలిచి నాకు ధైర్యం వస్తుంది. తమ్ముడా నా మాట కాదు నాకు, ఇలా ఏరు పోతే నా మాట విను తమ్ముడా.
మరి ఒకటి రెండు తలగొట్టేటువంటి మూడో మనవి. అన్నా నీకు ఎదురు చెప్పి మాట్లాడిన మహానుభావుడు పుట్టలేదు. అన్నా నువ్వు ఏరుపోతున్నా అంటున్నావు కాబట్టి నీ ఇష్టం ఉన్నట్టు తమ్ముడా ఒక చెట్టు కింద బతకరండి, ఆ చెట్టు కింద బతా. నాకు ఏ రెట్ట పోతావో నువ్వే పోయి మన పది మంది వచ్చేది లేదు, మన పంచాయతీ చేసేది లేదు. నాకు ఏరు బంధం పోసినాక నీ ఏడు రొడుకుల మీద ఒక కన్ను పెట్టు, నా కొడుకు మీద ఒక కన్ను పెట్టు. నువ్వు కత్తిరికానికి అత్తంటు నువ్వు పోతాంటు నా ఇంటి ముందుకని పోతాంటే నీ ముఖం చూసుకొని నా అన్న పాదాలు బంగారు పాదాలు నీ పాదాలు చూసుకొని అన్న మేము తీరధైర్యంగా ఉంటాము, నువ్వు ఎట్లా ఎరుగో పోయి అన్న.
సరే పర్వాలేదు తమ్ముడా, నిన్నెందుకు చేతుడు కానాడు, నా భార్య అయిపోయినట్టు నేనెందుకు ఇంటాను అనుకున్నాడే. అబ్బాబా నా భార్య మాట వినే లేదనుకుని ఆనాడు వన్నమైన మహారాజు రేపటికల్లా నేను చనిపోయిన మధ్య నా తమ్ముడు గొప్పగా బతకాలనుకున్నాడు. నా భయం సంపాదించిన వెనుక ఎనభై ఎకరాల జమీను. తమ్ముడా నీకు నలభై ఎకరాలు, నాకు నలభై ఎకరాలు. రేపటికల్లా నా భార్య నన్ను ఏం చేసినా మంచిదే. అదే పోంగా నాకు ఏడుగురు కొడుకులు, వాళ్ళు రేపటికల్లా మనిషికో గొడ్డలు పట్టుకుంటే సాబి అంటే కొంచెం సాబి చేస్తారు. మరి నా తమ్ముడికి ఒక్క కొడుకు, వాడు చేస్తాడా? చెయ్యడు. తమ్ముడా కాస్తైన భూమి ఏమో నీకు, అక్కెరాని చెట్లు గుట్టలు మొత్తం నా పాలు పెట్టుకుంటా.
సరేనన్నా.
తమ్ముడా నిన్ను చెడగొడతాను అనుకున్నావా? రేపటికల్లా నేను భూమి మీద ఉన్నా మంచిది, నేను చచ్చినా మంచిది అనుకోని రేపటికల్లా అడిగే నా తమ్ముని పాత మాల ఎట్లా ఉంచుతా? తమ్ముడా కొత్త మాలనేమో నువ్వు ఉండాలి, పాత మాల నేనుంటా. ఎందుకు రకంటే నా కొడుకులు కడదం పడ్డారంటే మనిషికో కట్టేస్తారు, గుడి చేస్తారు. నా తమ్ముని కొడుకు వాడు చేస్తాడా? వాడు వేయడు అని తమ్ముడా నీ భార్యను తీసుకొని నీ కొడుకుని తీసుకొని నువ్వు ధన ధనమంట కొత్త మాలకు నువ్వు వెళ్ళిపో, పాత మాలకు నేను పోతా. తమ్ముడా నీకు ఇలాంటి బాధలు నేను మనిషి ఉండలేను. రాజ్యం మనం ఇద్దరు పొద్దున ఏలుకుందామురా అనుకోని గన్నమైన పురాది మాట చెప్పిన తమ్ముని ఒక కొత్త మాలు బొమ్మలు నా భార్య ఏం చేస్తుందో ఏం చేసినా మంచిది అని రాజు మా భ్రమణాల బేడి గమ్మ రాజు ఉన్నాడమ్మా. తన ధనమంట భ్రమణాల పేరు కట్టి బామ బామ మాయలా మేము అయ్యా బామలామే మాయలా.
నా మొగడు వచ్చింది నేను చెప్పినట్టే మంచిది కావచ్చు. నా మొగడు ఎంత అట్లా పాట ఉన్నాడు. మరి అంత కొడుకు లాలా కుర్చీలో చేయరాదు రాయేసినట్టున్నాడు.
గొలుసు పట్టవచ్చు గొలుసు పట్టలే.
పట్టవచ్చు. ఇక రాముడు రమణ రమ రామ రాముడు రామ చెట్టకి రాదు మంచి.
అయ్యా ఎట్లయితే
ఏంటండి కంప ఉన్నాను రోజు మా పెళ్లి కాదు.
వాళ్ళు కడుక్కొని వచ్చిన ఇక తినద్దు.
ఆకలి తింటావా?
ఇక పొద్దాక భూములు దాలు మంచిగా అయితే ఎట్లా చేసిన ముందు ఇగో తిండి కానో ముందుండాలి, లొల్లి కానో ఎనుకుండాలి.
అయ్యే గుడ్డు పెట్టి అయ్యే గుడ్డు పెట్టే
తిన్నాక ఏమన్నా కానీ దేనాడు
అయ్యే గుడ్డు పెట్టే
ఎట్లయితే గట్లా ఏమన్నా కానీ మా అత్త మా చచ్చిపోయినప్పుడు ఇచ్చింది పల్లె ఇగో పల్లె మరి
ఏమన్నా కానీ
నీ ఏముతాలే నీ తల పాడవాడా.
కంచుతాలే కంచుతాలే.
దీనిలో ఏం తినాలి? ఎంత కాయ అంత సినిమాటి పాడింది ఆడిపోయి పెడితే
అయ్యో బోనల పాడు పట్టుకుని పెడితే సిని పట్టిందంటే మరి అట్టినా తరతరాల నుంచి వస్తాను అది.
ఇప్పుడు ఇలా తినన్నా?
మీ తాత తిన్నాడు, మీ తాత చచ్చిపోయినాక మీ అయ్యకిచ్చిండు, మీ అయ్య చచ్చిపోయినాక ఇక అటునాక గంగేటోళ్ళకు పెద్దమ్మలకు వాళ్ళ వాళ్ళకి దానం ఇస్తామని చూసిన వాళ్ళకి వద్దట, దండగడాలు కావన్నట, పోంచులు కావన్నట, పైసలే కావన్నట వాళ్ళకు. ఈ తల ఎత్తనడిగి తల పట్టి ఎందుకు ఉండాలి, రేపు రేపటికల్లా నామవాడు ముసలోడైనా కన్నా తినడాలి. ఈ తల కొంటే అట్టుకునే పెట్టినా
అయితే గంగెట్లలో పనికిరాని బాపదే నాకు పనికి వస్తాను.
అదే గట్ల కాదయ్యా, మన తాతల ముత్తాతలు నాటితే అక్కడికి వస్తుంది.
సరే, అయ్యో ఏ ఏ ఏ దగ్గరకు వస్తుందో ఓకే.
అది ఇప్పుడే సీల్ తీసినా ఇంకా దాన్ని తోముడు కూడా తోమలే.
అద్దు తోమద్దు, అలానే తినాలి. అయితే మన బరకతి.
ఏ ఊక ఏది రావా రేకుల కింద కూర్చొని ఒక్కడు నవ్వు నవ్వుతారు. నా మొగరికి నా ఇష్టం వచ్చాడు పెడతా.
కంచు మంచిది పెట్టామని
ఏ నా అయ్యే కదనే
దాగదే.
ఎట్లయితే గట్లా ఏమన్నా కానీ అన్నం అయితే పడుతున్నావు అని పడుతున్నా వేటిగా ఆట. ఓయ్యా ఇలా నువ్వు బాగా అట్లా పడ్డావని నీకు రెడ్డి బిర్యానీ చేసిన.
ఎప్పుడైనా బిర్యానీ తిన్న మొక్కవేనా ఇది?
అయ్యా రోజు ఒక తీరే తెల్ల అన్నం తింటా. ఇది నీకు లైట్
అమ్మా
బాబు గుడ్డు పెట్టబట్టి
గుడ్డు ఆగ కోనే పాత్ర గుడ్డు పెట్ట.
వాళ్ళు ఏమన్నా నేను మన చూసుకుంటే ఉంటారు మన పొనసలు.
మా ముఖం మీద గంతలేదు.
అయితే మరి అప్పుడు ఆ రాజు మైనమ్మ వారదు అనుకున్నాడు. అన్నం తిన్నాకనే తెప్పేదగట్లా అనుకున్నాడు. వెనకనగా నాడు మైనమ్మ వారాజు అరే రే జువ్వియో జువ్వియో
అడగగాల చెయ్యి
జువ్వియో జువ్వియో.
బాగా కొలుసు పట్టింది, బాగా కొలుసు పట్టింది కావచ్చు, కాళ్ళన్నీ గుంజుతాయి కావచ్చు.
అయ్యే అన్ని గుర్తానే కాదు కింద మీద.
ఏవా ఈ ప్రే ఈ ప్రేమలు పాల్పడి ఎన్ని రోజులు పట్టలేవు, ఇప్పుడే ఈ ప్రేమలు.
ఉంటే ఆ ఏరుపడ్డాక మొగడ ఏర్పడతాం, మొగడ ఏర్పడతాం, కాలెక్కలు బాగా రావా ఏర్పడ్డాక ఏమో నీకేర్కడు నా ఎంబడే పడ్డం ఏందో మరి.
ఏ పొత్తున్నప్పుడు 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 చేతులు రావు, ఏరుపడ్డాక చేతులు నాలుగు అవుతాయి.
డబ్బులు నమ్మ విడిచి పెడితే నీ మొగనికే వస్తా మళ్ళా. ఏడి ఆ పైకి వెళ్ళేనా? అబ్బో బాగానే చేస్తారు అబ్బో.
అయ్యా దువ్వియో దువ్వియో అరగంగా చెయ్యి అన్నంలో మోపే దువ్వియో దువ్వియో.
జువ్వియో జువ్వియో అల్లి బిల్లిగా రాదు అన్నం కలుపుతాడా. జువ్వియో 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 ఒక్కొక్క బుక్క రాదు లేపుతున్నాడా.
అయ్యా నేను చెప్పినట్టే పంచిన భూములు
నోట్లో బుక్క అన్న పోనీ రాదే
కింద ఆకలి అవుతుందా?
అవని ఆపచ్చిన పాడువాడు. ఇగో గంత ఆపచ్చిన ఉండద్దు మనిషికి.
ఆపదనంటే నాకు ప్రాణం ఆగదయ్యా, కొంచెం షుగర్ ఉన్నది.
అవగాని కాడికి వెళ్ళి బాధ తెచ్చిన పాపద్దే.
అయ్యో నావంత ఫాజి
ఓ నీ ఎవరు నిన్ను ఏడుగురు రోయి అన్నది కాదే.
ఏడుగురు కాదు ఎనిమిది మంది అట్రా పడ.
ఇయా దువ్వియో దువ్వియో అల్లి బిల్లిగా రాదు అన్నం కలిపినాదా. దువ్వియో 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 ఒక్కొక్క బుక్క రాదు లే.
ఏం ఏం పుట్టాలో ఏం పుట్టింది అంటున్నావు ముసల్లారా?
అరే నోట్లకు ఈ బుక్క అన్న పోనీ రాదే నోట్లకు
రెండు వేలు పట్టి ఆ గోడ గుచ్చుకుంటూ ఆడదా కట్టే.
తినని బువ్వన తినని రాదే.
అయ్యో అయితే అంటే అంటే ఏం ముల్లే కట్టుకుంటారా అని.
జువ్వియో జువ్వియో అల్లి బిల్లిగా రాదు అన్నం కలిపినాదా. జువ్వియో జువ్వియో అయ్యా దువ్వియో దువ్వియో ఒక్కొక్క బుక్క రాదు లే. అందుకరా పోరా మీరు అందుకొని తోగిపోతాను.
నానే వంకరికి
అరే నీ అమ్మ నోట్లో కూడు పడకుండా
అయ్యో అక్కడ ఆరాలు కూర్చున్నాయి, ఇక్కడ ఆరాలు కూర్చున్నాయి. బాగా చెప్తారు వీళ్ళిద్దరు సార్లు.
ఆహా ఆరాలేరా
వీళ్ళిద్దరు బాగా వచ్చారు అత్తమా గంజి.
వాళ్ళ అత్తమా గాంధీ వైద్య నువ్వు చూసినావా?
మరి రాజాకి ఎందుకు వస్తారు వీళ్ళు?
ఏ ఇదని అమ్మని అక్కని ఇట్లా పురాంగనేని ఇదా ఏయ్ ఇదో ఒక మాట.
మరి నువ్వు అతనితో గిట్ట చిన్న గిట్ట మంచిగా చెప్తాను, ఇంత ఆడటం ఉండరా?
మరి నువ్వు కూడు పెట్ట ముందు కడిగితే అయిపో కదా.
ఏమో నువ్వు ఆకలితో నచ్చిన వచ్చాను ఏదో పోయినా మొగుడు ఆకలితో తెస్తే ఎట్లా అని నా పని నల్లాడు. కానీ అయితే నేను చెప్పినట్టు మంచిన వాయ్యా.
మంచిన భూములు మంచిన.
మనకు మనకు డెబ్బై చెప్పు.
అయ్యో చెప్పనియవా చెప్పనియవా?
అయ్యో ఆగుతుంది చేస్తే నా పడడం ముసలి పాడపడా.
ఇగో అయితే అయితే
అయ్యో నా చేతికి కత్తారు ముసళ్ళు
ఇక భూములు పంచుకునే కాడికైతే వాడు కదా.
పోవాలి.
అయితే మనం ఏరుపడ్డప్పుడు పది మంది మన మన మానానికి ఏమో బట్ట కట్టుకుంటాం, మంది మానానికి ఏమో సంవత్సరం చేస్తాం, ఇక ఒక్కలం పోతే ఎట్లా అని ఇగో ఈ అన్నను ఆ బాపును ఈ బాపును ఆ అన్నను వీళ్ళని తీసుకుపోయిన పంచాయతీ కాడికి. ఇక తీసుకపోతే అన్నాడు కదా బిడ్డ జుట్ల పాలు కాదు అన్నదమ్ముల పాలు బిడ్డ, పాలు పంచుకోవడానికి ఆ పేద మనిషి.
ఎవరైనా ఆయన మిసిపోయినా ఆయన కూడా వచ్చిందా?
అయితే అన్నదమ్ముల పాలు అన్నప్పుడు బరబరే కదా అని చెరి నలభై ఎకరాలు పంచుకున్నాం.
వీళ్ళు వీళ్ళు చెప్తేనే పంచినావా? ఇక చల్లబడ్డాయా మీ కళ్ళుగా? నేనేమన్నా డెబ్బై జుట్ల పాలు పెట్టద్దా అనయ్య? మీరన్నా నా ముఖం అన్న చూసి
అగో పిలుతాడు అక్కడ.
నువ్వు నేను ఆడదాకా వచ్చిన అనుకో పిసుకుతా మరి.
అయితే ఇక చిరు నలభై ఎకరాలు అయినాక ఏం చేయాలి కదా మరి, భూమిలో కదిక్కుండా లేవు కదా.
సరే నలభై ఎకరాలు మనకు వచ్చింది
ఇగో పుట్టెడు ఆయనంలో పోరితే ఆయనటే కాడికి ఆడుతుంది, మొత్తం మన కంటే ఆడుతుందా?
అంటది.
అయితే ఇక నలభై ఎకరాలల్లా సిటీలు అయితే చెట్లు గుట్టలు అక్కరని కాదు కాదు మనకు వచ్చింది మనకు వచ్చింది.
వానికి అయిపోయిందా?
ఈ కాస్తైన భూమి మంచిగా పంటలు పండే భూమి మొత్తం నా తమ్ముని పోయింది.
బాబు నువ్వు మంచి పని చేసినవే, నువ్వు ఎక్కడ మంచి పని చేసినావు.
ఎందుకురే ఏం చేసింది? ఎందుకురే
ఎందుకురా
మన చెట్టు గుట్టలు వచ్చినాయా? మంచి పని ఎవరు దున్నుతాడా?
మొత్తం తుమ్మలాట్రా.
అదేనే కట్టెలను మేము కొడితే నువ్వు బొగ్గులు కాల్చి నువ్వు లోడ్ చేసినావు అమ్ము.
యారు రేపు కూలో దొరుకుతాడా, ఊరే బత్తాలు దొరుకుతాయా,
ఆ కూడలు దొరుకుతా, ఊరే బత్తలు దొరుకుతాను. ఎవరు చేస్తారు సంసారం? బాబు మంచి పని చేసింది ఒకటి.
మరి ఏం చేస్తావు?
నువ్వు బొగ్గులు కాల్చి మంచిగా లారీ లోడ్ చేయి,
ఆ కత్తి అంతా కొడతారా? ఆ కొట్టి
బొగ్గు బట్టి పెడతాం
బొగ్గు బట్టి పెడతాం. ఇక నువ్వు కాంటకెక్కి లారీ నువ్వేం చేస్తావు అదే పని చేయగా.
లారీ లారీ తెస్తాం, లారీ తెస్తాం, లారీ మీద నువ్వు.
దా బిడ్డ ఎట్లా కూర్చో, అది అయిపోయింది.
మన ఒక్కడే బాధ్యత.
సరే ఇప్పుడు ఆయన భూమి అంతా మీ తమ్మునికే పోయింది, అక్కడ భూమి మనకు వచ్చింది.
మనకు వచ్చింది
సరే ఏం చేస్తాం? వాడన్నట్టుగా అటు రాబోయినా ఏడుగురు పోరాలు ఉన్నారు. కొట్టు పోరలు రాజా కొడుకులు అంటే వాళ్ళే కొడతారు, నాదే పోతుంది.
అంతే.
మరి ఆ సరే భూమి ఇచ్చిపెట్టు. కొత్తిల్లు అయితే నాకే వచ్చినాయి.
ఇక ఇళ్ళ కాడికి వచ్చే వరకు వీళ్ళిద్దరు తీసుకుపోయినా.
అయ్యో నాయే కదా, నువ్వు కూడా పోయినా? నీకైతే సిగ్గు అనిపిస్తలే పోయటానికి.
అయితే ఇక వేనాక అన్నాడు కదా బిడ్డ నోటితో అని చెప్తే మాట పోతా అని ధర్మ సిటీలు వేసినాం. పాతిల్లేమో మనకొచ్చింది, కొత్త మళ్ళా తమ్ముని వేయింది.
నీకు న్యాయం అవుతుందా?
మేము చెప్పలేదంటే చిట్టీలు ఎత్తివి, చిట్టీలు ఎత్తివి,
బాబా
చిట్టీలు వేసిర్రా? చిట్టీలు వేసిన కొద్దిగా నన్ను ఏమన్నా అనిపించాలి చిట్టీలు వేసాను.
చిట్టీలు ఎత్తే వచ్చింది. ఎందుకు అనిపిస్తే ఆ చిట్టీలు
ఆయన వేసిన సిట్టి
నువ్వు రాసినావా? నీకు ఎట్టి ఇజ్జత్ అనిపిస్తుందో నాకు అర్థమైతలేదు.
ఆయన తీసిండు, నేను రాసి ఆయన తీసిండు.
పండి పండి ఎల్లెలు కల పండి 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 వేసి నా సంసారం ముంచినావు. సరే తుర్తయింది అయ్యా, నేను మళ్ళీ పోయి చేసుకొచ్చుకోపో. నీ సారు ఎందుకురా
బాబు నువ్వు మంచి పని చేసినవా? ఎందుకంటే మరి ఇప్పుడు ఇటువంటి కొత్త ఇల్లు కట్టుకుంటాం, దీనికి నల్ల పన్ను ఉండాలి, ఇల్లు పన్ను ఉండాలి, ఇల్లు కరెంటు బిల్లు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ఇల్లు ఇల్లు ఇంట్లో ఫ్యాన్ మంచిగా ఉండాలి, ఇంటికి పుట్టి పెట్టాలి, లైటింగ్ సీలింగ్ ఇవంతా డబల్ డబల్ ఖర్చులు అవుతాయి.
దాన్ని మళ్ళా పుట్టి పెట్టియాలి.
ఇవన్నీ ఉంటే ఇటువంటి పాతిళ్ళు ఉన్నాయి అనుకో, ఏ రిస్క్ ఉండదు.
ఏ రిస్క్ ఉండదు.
వాన కొడితే ఎలుగెలుగు, ఎండ కొడితే ఎలుగెలుగు, వాన కొడితే బలబల, ఏ రిస్క్ ఉండదు మంచిగా.
మనం పాత మనం పాతింట్లోనే పండాలి మనం.
మన ఇంటికి ఎవ్వరు రారు, చుట్టపోరు రారు, ఎవరు రారు. ఇటువంటి ఇల్లు ఉన్నా అనుకో, చుట్టపోరు వస్తాడు, వాడు వస్తాడు, వీడు వస్తాడు, అందరు పెట్టారు, ఉన్నది
గిందుకనే
అవి రాత్రి ఒకటి అయితే ఇంకా తాగవచ్చు.
పోతుంది.
కాదురా, గిందుకనే సామంతరాజు గారిని మిమ్మల్ని అని లంజ
అట్లుంటే
ఏ అమ్మా ఇల్లే కట్ట పడదా మంచి
కొడుకులారా వాడు అనినా మీకు మేము కావాలి.
ఎవ్వరు రారు మనమే కాదుగా.
అగో అనుకోనిగా నాడు రాజు మైనపు రాదు ఓరి బామా మాయలామి బామా. మనకు బాగున్న కాడికి వచ్చింది, మనం కట్టం చేసుకోవాలి, మనది మనకు కావాలి. కానీ ఓ సొమ్ము తిని మనం పెద్దల వాడు అవుతామా? ఇప్పటికప్పటికి అన్నాడు బామా, ఒకరి మేలు మనం వస్తే దేవుడు మన మేలు వస్తాడట. మన గదే బాగున్న గదే వచ్చింది. ఆ పాతింట్లకైనా ఏం చేద్దామో చెప్పు మరి.
మీ అందరి కళ్ళు చలబడ్డట్టే కదా ఇక సురుత.
ఏ నాకు రూములో
నీ నగర నీకైతే నిరున్నది హెచ్చరిక, ఎందుకో ఎందుకో హెచ్చరిక నాకైతే అర్థమే అవుతలేదు. నువ్వు ఊళ్ళో పెద్ద మనిషివా? నీ వాడకు ఓ నీ ఒక్కదాని పానానికి ఒక కత్తే రెండు చెప్పులు వేసుకోవాలి వచ్చినా ఇక్కడికి చాలు చెప్తాను, ఒక చెప్పు చాలిపోను నీ పానానికి. అప్పుడు ఆ పాపగారు మన మనసు అనుకుంటాను, లేలే ఇదంతా పెద్ద మనుషుల ముచ్చట కాదు, అంతా చేసింది నా మొగడే. నా మొగానికి వాళ్ళ మీద ప్రేమ ఉన్నది కాబట్టి నా మొగడ నా మాట వినడు. ఇక ఎటువంటి వాళ్ళ పానం తీయకపోతే నేను ఉండకపో నేనే ఉండాలి, వాళ్ళని ఉండాలి. మనిషి ఎగురవని ఉండాలి, ఈ పన గట్టిగా ఉండాలి. ఎగురంతో పానం తీయకపోతే నా పేరు మహిళంపి కాదు. ఓయ్యా ఎరా ఇగో అయితే అది ఏం చేస్తాం మరి, భగవంతుడు మన గదే బాగున్నది కాబట్టి కొంతమంది వచ్చింది, వచ్చిన మంచిదే. కానీ ఇప్పుడు మనం కొత్తింట్లోకి వెళ్ళి పాతింట్లో పోవాలి కదా.
పోవాలి కదా.
పాతింట్లో పోయినా మంచిదే, పాలు పొంగించుకోవాలి, పండుగ చేసుకోవాలి.
ఓ పండగ చేద్దామా
ఈ పాతిలైనా ఇప్పుడు అది ఇన్ని రోజులు బట్టి మనం అలా మీ తమ్ముడు ఉండలే, మనం ఉండలే. పాతిలైనా పాలు పొంగితే కొద్దిగా మోచం అవుతుంది. ఇక మనం తొమ్మిది మంది కట్టం చేసుకొని ఇంత ఇంత మీ తమ్ముడు లెక్క బిల్లు ఆ గట్ట కాదు, గట్ట కాదు, ఆ గట్ట తెచ్చు కాదు, నేను అన్ని తెచ్చుకుంటా.
మరి? ఇంకేది ఓంపా ఒళ్ళకి ఏమైనా తేవాలనా?
కానీ నువ్వు చేసే పని చెప్తే నువ్వు పాతిళ్ళైనా పండుగ చేసుకొని పది మందికి చెయ్యి కడిగియాలి.
ఓహో ఊళ్ళో ఉన్న మంది మొత్తం చెప్పన్నా.
ఊళ్ళో ఉన్న
ఇక వేరేటోళ్ళు అంటే మన కుర్రోళ్ళ మంది చెప్పుకొత్తా.
సరే మన కుర్రల వీళ్ళకైతే చెప్పక, వాడలకు వాళ్ళకద్దు.
నిన్ను అయితే నిన్ను ఓర్తలేరు వాళ్ళు.
వాళ్ళు ఆరిళ్ళకు వాళ్ళు ఆరిళ్ళకు ముడిలు చేస్తారు. నా ఎంబడే పట్టు మరి వాళ్ళ సొమ్ము నేను ఏం తినలో ఏం ఏమో నీకేరక మరి. అయితే ఇగో అందరు చెప్పిరా, అందరు చెప్పినాక ఎవ్వరు వచ్చినా రాకున్నా మంచిదే. మా నా కొడుకు నీలసేన రాజు, మీ అవ్వ చచ్చిపోయిన కానీ మీ అయ్య చచ్చిపోయిన కాంచెలు కన్న కొడుకులు దాదుకున్న కొడుకును.
ఎవరు
ఇవాళ ఆయన కంటే ఎక్కువ మనకెవరు, మనకంటే ఎక్కువ ఆయనకి ఎవరు ఉన్నారు. నా చెల్లె నిమ్మవతిని కూడా చెప్పు, ఇగో ఇట్లా మీ అక్క పండుగ చేస్తానన్నదే, పండుగ కాడికి రావాలన్నట అని నా మరిదిని నా చెల్లెను ఎవ్వరు వచ్చే రాకుండా మన కొడుకునైతే రమ్మాను, మన కొడుకు శాబంతి రాజును రమ్మాను.
నీ ప్రేమలు పాడుపడగదని ఎవరు దాకా వాడు వీడు లంజ కొడుకు లంపి కొడుకు అని ఇప్పుడు మళ్ళీ కొడుకు అని ప్రేమ అంటాను.
ఊకుంటుందా అన్నయ్య కోపం మనిషికి ఊకుంటుందా? ఆడోళ్ళకి అడుగు తీసి అడుగు పెడితే అరవై అరుకున్నారు మారుతాయట. మళ్ళీ ఏ గుణం వచ్చిందో
రాజమైన మహారాజు ఏమనుకుంటే సరే పర్వాలేదు బామ, ఇప్పటికప్పటికల్లా నవ్వరాలు ధర మరవం తెలియదు, దొర మరవం తెలియదు. ఆడవాళ్ళ మరం అంతంలో దొరకదు, అవసరంలో మరం అంతంలో దొరకది. ఆడవాళ్ళు అనుకున్న పని కావాలంటే ఐదు గడియలే తీరుతారు. మొగోడు అనుకున్న పని కావాలంటే కొన్ని ఏళ్ళైనా కాదాట. సరే పర్వాలేదు బామయ్య, కన్నా తమ్ముడు నా మరణ నిరసీన మార తీసుకొస్తా. పాపగారు ఉండ వాళ్ళ బాణ తీతన్న సంగతి ఈయన తెలియబాయే. బామ నేను ఊరన ఊరు మందితోని చెప్పతానన్నాడు.
చెప్పిరాబో.
ఆడకాలు లేపిండు రారాజు మైనప్పు మహారాజు. అరుణదానవో దైవరాజా రామ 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 దేవయమాన బామ. అయ్యా తను బయలు వెళ్ళినాడా రామ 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 దేవయమాన బామ. అగో ధనధనం అంటే ఊళ్ళోకి వచ్చిండు.
అన్న జర ఇంటి దాకా రాని ఒక తిరిగి చెప్పింది, పండుగకు రాలి కాదు ఒక తిరిగి చెప్పింది.
ఓ నేనేనా ఆ బండి
జర బాబు నువ్వు రావే జరా, అలపోతే రారి.
ఏ నీకు లేస్తలే, మీదికి లేవట్టుకున్నాడు సార్ రెక్కలు.
ఏంటి అది ఆయనంత బతుకు బతికే వరకు చూస్తాం మనం.
అయ్యో ఏమో అంటే నాకడి రెండేళ్ళు చిన్నే కలిసి
పెద్ద నువ్వు రాజరా ఇంటి దాకా. తిడితే తిడుతుంది నా ముఖం చూసిన జర బుక్కెడు తినద్దు అనిపించాలి అన్న జర ఇంటి దాకా నిన్ను ఒక్క తీర రమ్మన్నదే బుక్కెడు తినద్దు నీతో పది మంది చూస్తారు.
అత్తడు అత్తడు చిట్టులేసింది కదా అత్తడు ఎందుకు రాడు?
ఓ పెద్దనాయన జర ఇంటి దాకా రా, ఒక్క తిరిగి రమ్మన్నది.
ఏ అయినే పెద్దనైనా పందురా తిందురా వచ్చి నీకు అన్ని పెట్టినా నీకు మానవ లేదు ఓ అంటా నీకు.
అయ్యా వాడలు వెళ్ళినాడా రామ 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 ఏయ్ రామ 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 దేవయమాన బామ.
అగో అవ్వలాల కానాడు మైనప్పు మా రాజు ఊళ్ళ కచ్చి ఊరాన ఊరు మందితోని చెప్పుదంటే పాపగారి ముండ అనుకున్నది అబ్బబ్బా వాళ్ళ బాణం ఎట్లా తీయాలా అనుకోని మందులో ఇంటి అయింది. పాములు పంటి విషం తేలి కొండి విషం అయ్యయ్య కలకోడి ఈసాలు తెచ్చింది. పాపగారి ముండ ఇసపన్న వండబట్టనా పాపగారి ముండ ఇసపన్న వండుతుంది. ఈ రాజుకే వెనుక రాంగ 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 తమ్ముడు నమాల కాడికి అతాడు. ఆ తమ్ముడున్న మరదలున్న మాల ముందరికి వచ్చాడు. మైనప్పుడు రాజు చూసింది కానడు తమ్ముడు.
అవ్వారు నాడు వెనక చూడు అన్నమైన రాజు తమ్ముడు చిన్నోడు ఎందుకు తమ్ముడు ఎప్పుడు చూసిండు గిదా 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 అంటే అన్నా నా ఇంటి దేవునివే, నీ బంగారు పాదాలు నా ఇంటి ముందుకు వచ్చి అట్టేడు పుల్లతోడు మంత్రం ఎత్తిన వస్తుంది కాదే.
తమ్ముడా తమ్ముడా ఇలా నీ భార్య, నువ్వు, నీ కొడుకు మీరు కూడా ముగ్గురు నా ఇంటికి రండి.
ఎందుకే
ఇలా పాతిలైన పనులు మేము పాలు వంగించుకొని పండగ చేసుకుంటాను. తమ్ముడ నువ్వు పాపలు నాకు ఎవరు, నువ్వు పాపలు నాకు ఎవరు?
నాకు ఎవరో.
అయ్యయ్యో తమ్ముడా నీలసేన రాజా, అయ్యయ్యో తమ్ముడా నీలసేన రాజా, చూడ చూడడం మనకు లేకపాయే, చూడ చూడడం మనకు లేకపాయే, పాడ బలగం మనకు లేకపాయే. అగో ఇప్పటికప్పటికల్లా అవ్వాలా దేవుల పావుల కొత్త లేకున్నా పాలొల్ల దీవన్న ఉండాలాట. నా తమ్ముడు అక్కడ దాకా వచ్చినాక పాపకారముడ ప్రాణితన్న సంగతి తెలియ పాయని అమ్మా. నా తమ్ముడా రా నీలసేన, నీ భార్యను తీసుకొని నీ కొడుకుని తీసుకొని నా ఇంటికి రమ్మన్నాడు అని ఆ భార్య చెప్పినప్పుడు ఎప్పుడు నమ్మిండో మరి ఆ తమ్ముడు చచ్చిపోతాడా, ఆ మరదలు చచ్చిపోతుందా, లేకపోతే ఆ కొడుకు చాబంతి రాజుని ఏం చేస్తారో, ఆ కొడుకు చాబంతి రాజు గతి ఎట్ట ఉండు. ఒక రెండు నిమిషాలు చిన్న బ్రేక్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.